ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వేమన శతకంలోని మూడు పద్యాలని వినిపించి వాటి యొక్క తాత్పర్యాలను కూడా మీకు తెలియజేయాలని వీడియో చేయడం అనేది. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి వీడియోని మళ్ళీ మళ్ళీ మీ మీ మొబైల్లో ఈ వీడియోలు రావాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అల్పుడెపుడు పల్కునాడంబరముగాను, సజ్జనుండు పల్కు సల్లగాను. కంచు మ్రోగునట్లు కనకంబం మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమా.
చూడండి, ప్రపంచంలో అల్పుడు అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను. అల్పుడు అంటే ఇప్పుడు వాడుక భాషలో అంటే ఎక్కువ లేనివి ఉన్నట్లు, ఉన్నవి లేనట్లు గొప్పలు చెప్పుకునే వాళ్ళని అల్పులు అంటారన్నమాట. ఆడంబరముగా చెప్పుకుంటారు. ఆడంబరముగా అంటే ఉన్నదాన్ని లేనిగా, లేనిదాన్ని ఉన్నట్లుగా చెప్తాడు. వాళ్ళని అల్పుడు అంటారు. అల్పుడు అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు సల్లగాను. సజ్జనుడంటే మంచివాడు. మంచివాడు ఎప్పుడు మాటల్ని దుబారా రానీడు, ఉన్నది లేనట్లు చెప్పడు. ఉన్నది ఉన్నట్లే ఖచ్చితంగా చెప్తాడు, నెమ్మదిగా చెప్తాడు, ఉన్నది అర్థమయ్యేలాగా చెప్తాడు.
సజ్జనుండు పల్కు సల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబం మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమా.
కంచు మ్రోగునట్లు కనకంబం మ్రోగునా. కంచు ఒకసారి ఇప్పుడు దేవాలయంలో గంట ఉంటుంది, అది కంచుతో చేసిన గంట. దాన్ని ఒకసారి ఇట్లా అంటే ఖన్ ఘన్ ఘన్ అంటే రీసౌండ్ వస్తుంది కంచు. అదే బంగారు కంచు మ్రోగునట్లు కనకంబం మ్రోగున. కనకం అంటే బంగారం అన్నమాట. ఆ బంగారు కంచు మ్రోగినట్లు బంగారు మోగదు. విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, అల్పుడు ఎప్పుడు గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. సజ్జనుండు నిదానంగా చల్లగా, సజ్జనుండు పల్కు చల్లగాను కంచు మ్రోగునట్లు అంటే సజ్జనుడు ఉన్నది ఉన్నట్లు చెప్తాడు, నిదానంగా చెప్తాడు, సౌమ్యంగా చెప్తాడు. అదేవిధంగా కంచు ఎట్లా మోగుతుందో కనకంబము అట్లా మోగదు. కానీ సజ్జనునికి ఎటువంటి విలువ ఇస్తారో బంగారుకు కూడా అదే విలువ ఇస్తారనమాట. ఈ పద్యంలోని అర్థం అనమాట. రెండవది, ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచులు వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరంబునొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ అని అంటాడు. ఉప్పు ఎట్లుంటుంది? సేమ్ తెల్లగా అట్లా ఉంటుంది. కర్పూరం ఎట్లుంటుంది? కర్పూరం అది తెల్లగా ఉంటుంది. అది ఒకే తెల్లగా ఉంటుంది, ఇది తెల్లగానే ఉంటుంది. కానీ దాని గుణం వేరు, దీని గుణం వేరు. చూసేకి రూపం ఒకటే ఉంటుంది, కానీ ఏ దానికి విలువ ఉంటుందో దాని విలువ దానికే ఉంటుంది, దీని విలువ దీనికే ఉంటుంది. దాని టేస్ట్ దానిది ఉంటుంది, దీని టేస్ట్ దీంతో ఉంటుంది. ఉప్పు కర్పూరంబునొక పోలిక నుండు చూడ చూడ రుచులు జాడ వేరు, కంచుంబ్రో పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. పురుషులు అందరూ పురుషులే, కానీ పుణ్య పురుషులు మాత్రం వేరయ్యా. వాళ్ళు కొంతమంది మాత్రమే పుణ్య పురుషులు ఉంటారు. వారికి దానం, దాన ధర్మాలు చేయాలి. సత్యము, ధర్మం, అహింస, ప్రేమ అనేది వాళ్ళకి పుట్టుకతోనే ఉంటాయి. అటువంటి పురుషులు వేరయ్యా. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వధాభిరామ వినురవేమ అని వేమన గారు చాలా చక్కగా మనకి ప్రపంచానికి తెలియజేస్తున్నారు. మూడవది, అనగననగరాగమతిశయిల్లినుచునుండు తినగ తినగవేము తీయనుండు, సాధనమును పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగం అతిశయ ఇల్లుచునుండు. ప్రతిరోజు ఒక పాటను కానీ ఒక పద్యాన్ని కానీ పాడుతూ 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 ఉంటే ఫస్ట్లో ఏమవుతుందంటే వినసొంపుగా ఉండదు. ఒక పద్యం పాడినవాడు కానీ ఎవరైనా కానీ ఆయా బాగలేదు అనుకుంటారు. అదే పద్యాన్ని రోజు ప్రాక్టీస్ చేస్తూ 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 ఆ పద్యాన్ని కూడా అంత చాలా ఇంపుగా డెప్త్గా బాగా బాగా పాడినాడప్ప, అంత బాగా పాడినాడు అని అంటారు అనమాట. రోజు బై ప్రాక్టీస్ చేస్తూ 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 అంత మంచి స్వరాన్ని, అంత మంచి గానాన్ని మనము అందించవచ్చు. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు. వేము అంటే వేపాకు. తినగ తినగ వేము తీయనుండు. ప్రతిరోజు మనము 4 వేపాకులు పొద్దున్నాలకి ముఖం కడుక్కొని లేచి మొహం కడుక్కొని 4 వేపాకులు రోజు తింటే మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. ఆ వేప అనేది తినగా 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 ఏమైపోతుందప్ప అంటే తీయగా అయిపోతుందంట. అది బై ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. వేపాకు ఎట్లా ఉంటుంది? చేదుగా ఉంటుంది. కానీ దాన్ని తింటూ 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 ఆ చేదు అనేది పోయి తీపిదనం వస్తుంది అని అర్థం అన్నమాట.
సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ
వినురవేమ. సాధనము చేయాలి. ఏదైనా కానీ, ఏ రంగంలోనైనా కానీ మనం సాధనం చేయాలి. ఒక పనిని మనం సఫలీకృతం చేయాలంటే, ఒక పనిని మనము ఖచ్చితంగా ఖచ్చితమైన టైంలో చేయాలంటే మనం సాధన చేయాలి. ఒకేసారి మనం వెళ్ళి చేస్తే అది పని ఏ పని చేయలేము. ప్రతిరోజు నిత్యము చేస్తూ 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 ఏదైనా సాధించవచ్చు. మనిషి తలుచుకుంటే ఈ సాధించలేనిటువంటి ఈ ప్రపంచంలో ఏది లేదు. ఏమంటే సాధన చేయాలి ఏదైనా కానీ. ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాలు కూడా సాధన చేయాలి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి, ప్రతిరోజు టెస్టులు రాయాలి, ప్రతిరోజు చదవాలి. ప్రతి టాపిక్ని కూడా మనము చదవాలా, పాటలు వినాలా, రాయాలా. అలా చేసుకుంటూ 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 పరీక్షలు రాస్తూ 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 ఐఏఎస్ ఐపీఎస్ కూడా మనం సాధించవచ్చు. మరి ఏదైనా కానీ పని చేయవచ్చు, ఏదైనా కానీ మనం చేయవచ్చు. ఒక కొండ ఉంటుంది. ఆ కొండను ఇది ఎప్పుడబ్బా మనం బయటికి వేసేది, ఇంత పెద్ద కొండను మనం ఎలా తవ్వాలంటే ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి బయటికి వేస్తూ ఉంటే కొండ కూడా కరిగిపోతుంది. సాధన మనం చేస్తూ ఉండాలి అని ఈ వేమన గారు చాలా చక్కగా వివరించారు. నాలుగవది,
తప్పులెన్ను వారు దండోపదండంబు ఉర్విజనులకెల్ల నుండు తప్పు.
తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
తప్పులెన్నవారు తండోపదండంబు. తప్పులు ఎంచేవారు, ఒక మనిషిని ఇంకొక మనిషి తప్పులు ఎంచేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కలికాలంలో, ఈ టైంలో, ఈ ప్రపంచంలో. ఒక మనిషిని ఎప్పుడు పొడుస్తూనే ఉంటాడు. అరే నువ్వు ఇలా చేయకూడదు, ఇలా చేయాలి అని నెమ్మదిగా చెప్పేవాళ్ళు ఎవరు? ఏ వాడట్లా, ఏ అట్లా కాదు ఇట్లా అట్లా అంటారు. అట్లా కాకుండా ఒక మనిషి ఏదైనా తప్పు చేస్తుందంటే నెమ్మదిగా ఇలా చేసి, ఇలా చేయకోకుండా ఇలా చేసింటే బాగుండు నువ్వు అని మనము చెప్పాలన్నమాట.
తప్పులెన్నువారు తమ తప్పలెరుగరు. తప్పులెన్నువారు తండోపదండంబు
ఉర్వి జనులకెల్లా ఉండు తప్పు. ప్రపంచంలో ఉండే జనులకెల్లా ప్రతి మనిషి కూడా తప్పు చేయకోకుంటే వాడు మనిషే కాదు. ప్రతి మనిషి తప్పు చేయాల్సిందే, దాన్ని సరిదిద్దుకోవాల్సిందే, సన్మార్గంలో మనం నడచాల్సిందే.
ఉర్వి జనులకెల్ల ఉండు తప్పు.
తప్పులెన్ను వారు తమ తప్పలెరుగరు.
తప్పులు చేస్తున్నారు కదా, ఆ ఎదుటివారి తప్పులు ఎంచుతారు కానీ
మనం చేస్తున్న తప్పులు మనం తెలుసుకోకుండా వాళ్ళు ఒకరి మీద మనము బురద జల్లేదానికి ముందే ఉంటామన్నమాట. అలాంటి చేయకూడదని ఈ వేమన గారు చెప్పారనమాట.
తప్పులెన్నువారు తండోపదండంబు ఉర్వి జనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పలెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
ఐదవది,
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు
పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. తల్లి, తండ్రి, గురువు, దైవం. చూడండి, ఎంతోమంది దేవుళ్ళు ఉంటారు, ఎంతోమంది గురువులు ఉంటారు. వాళ్ళందరికన్నా ఫస్ట్ పూర్వకాలం నుంచి తల్లి తండ్రి, దేవుళ్ళన్నిటికన్నా తల్లి తండ్రి గొప్పవాళ్ళు. తల్లిదండ్రుల తర్వాతే దేవుళ్ళ పూజ, తల్లిదండ్రుల తర్వాతే గురువుల పూజ. ఫస్ట్ మన తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి, బాగా ప్రేమగా, ఆలనగా, మురిపంగా మనం మాట్లాడుకోవాలి, వాళ్ళకి మనం సేవలు చేయాలి. అప్పుడే ఆ తల్లిదండ్రుల రుణం మనము తెంచుకోవచ్చు అనే ఇది ఉంది. ప్రతి మనిషి కూడా తల్లిదండ్రులు మనం ఎంత కష్టపడి తల్లి మనల్ని కనింటుందో, ఎంత కష్టపడి తండ్రి మనల్ని పెద్ద పెద్ద చేసింటాడో, ఎంత కష్టపడి మనల్ని చదివించాడో, ఎంత కష్టపడి మనల్ని ఇంత పెద్దవన్నీ చేసింటాడో, వాళ్ళు తినకుండా మనల్ని సాకారు, వాళ్ళు బట్టలు కట్టుకోకుండా మనకి కొత్త బట్టలు కొనిచ్చింటారు. చూడండి, నా కొడుకు బాగుండాలి, నా కూతురు బాగుండాలి అనే తపనతో తల్లిదండ్రులు ఇద్దరు కూడా తిని తినక చాలీ చాలని బతుకులు మనకు ఈడుస్తూ మనల్ని పెద్ద చేశారు, మనల్ని పెంచి పెద్ద చేసి చదివిస్తున్నారు. కాబట్టి ప్రతి మనిషి కూడా తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు అంటే తల్లిదండ్రులను చీదరించుకునేవాడు, తల్లిదండ్రులను కొట్టేవాడు, తల్లిదండ్రులని
తిట్టేవాడు. వీళ్ళందరూ ఇట్లాంటి కొడుకులు ఉంటే ఏమి లేకుంటే ఏమని ఈ చరణంలో, ఈ లైన్లో ఒక అర్థం అన్నమాట.
పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమా.
పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా. పుట్టలో చెదలు ఉంటాయి, అవి చనిపోతూ ఉంటాయి, మళ్ళీ పుడుతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా అలాంటి చెదలు ఉంటే ఏమి లేకోకుంటే ఏమి అని దీంట్లో అర్థం. కాబట్టి ప్రతి మనిషి కూడా తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మరవద్దండి. తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను ప్రేమగా మాట్లాడుకోండి, ప్రేమగా పంచండి. అప్పుడు మనల్ని ఏ విధంగా చూసుకున్నారో అప్పుడు మనం చిన్నపిల్లలు, వాళ్ళు పెద్దవాళ్ళు. ఇప్పుడు మనం పెద్దవాళ్ళు, వాళ్ళ చిన్నపిల్లలు. వాళ్ళ చిన్నపిల్లల ఆలోచనలే ఉంటాయి, చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళని మనం చీదరించుకోకూడదు. వాళ్ళని మనము చాలా ప్రేమగా చూసుకోవాలి, చాలా చక్కగా చూసుకోవాలి. తల్లిదండ్రులకు మనం కనిపించిన రుణాన్ని మనం తీర్చుకోవాలి. ఈ విధంగా సత్ప్రవర్తనతో మెలగండి అని విశ్వకవి వేమన గారు ప్రపంచానికి చాటి చెప్పారు. ఇలాంటి పద్యాలు మున్ముందు రాబోయే వీడియోలో కూడా మీకు తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.